సింహరాశి వారికి పదకొండు, పన్నెండు, పదమూడో తేదీల్లో అదృష్టం పడుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి డబ్బు దూసుకొస్తుంది, కొన్ని సమస్యలన్నీ కూడా పోతాయి, మీకు అద్భుతాలు జరిగే అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. అసలు సింహరాశి వారికి మూడు రోజులు కూడా ఎలా ఉంటుంది, ఏం జరగబోతుంది, అలానే కాకుండా మీకు అంటే ముఖ్యంగా ఏ దైవారాధన చేసుకోవాలి, ఏ పరిహారం చేయాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక సింహరాశి వారండి సింహంలాగా ఏంటంటే కనుక బ్రతకబోతున్నారు, అంటే సింహంలాగా గర్జించబోతున్నారు. సింహం ఏంటంటే కనుక అడవిలో ఎలాగైతే ఒంటరిగా చక్కగా రాజులాగా ఉంటుందో అలా మీరు ఇప్పుడు ఏంటంటే కనుక జీవించే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే సింహరాశి వారికి ఇక మంచి రోజులు ప్రారంభమయ్యాయి. అలాగే ప్రతీది కూడా అండి వీరికి అనుకూలిస్తుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, చేసే పనుల్లో ఏంటంటే ఆటంకాలు తొలగిపోతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి వీరు అంటే ఇంకా మంచి స్టేజ్లో ఉండే అవకాశాలు కూడా ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయన్నమాట. కాబట్టి మీరేంటంటే కనుకనండి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఏది కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. దబుక్కునని ఏంటంటే కనుక మీరు అంటే ఏదైనా నిర్ణయం తీసుకుంటే చాలా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. వెంటనే నిర్ణయం తీసుకోకుండా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎదుటి వారిని గుడ్డిగా నమ్మకండి. అవసరం కోసం మాత్రమే మిమ్మల్ని వాడుకుంటారు, అవసరం తీరిన తర్వాత మిమ్మల్ని దూరం పెడతారు. ఇలా మీరు చాలాసార్లు మోసపోయారు, ఇంకా మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. అలానే కాకుండా ధనం మీ చేతులతో ఎవ్వరికి ఇవ్వకండి. అప్పుగా కావచ్చు, స్నేహితులని కావచ్చు, బంధువర్గమని కావచ్చు, డబ్బుని మాత్రం ఇవ్వకండి. ఆ డబ్బు మాత్రం మీకు అసలు వెనక్కి రానే రాదనమాట. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు డబ్బు ఇచ్చారనుకోండి, మీరేంటంటే కనుక చాలా ఇబ్బందులు పడతారు. ఆ తర్వాత చూడండి మీరే ఏంటంటే కనుక డబ్బు ఇచ్చి మేము ఇరుక్కుపోయామన్నట్టు ఏంటంటే బాధపడే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. గుణగణాలను చూసుకున్నట్టయితే మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక అనుకూలంగా మార్చుకుంటారు. ఒక షెడ్యూల్ని అంటే వీరే ఏంటంటే కనుకనండి ఒక ప్రణాళికలాగా తయారు చేసుకుని దాన్ని ఫాలో అవుతూ ఉంటారు. ప్రతి పని కూడా ఏంటంటే కనుకనండి ఒక క్రమబద్ధకంగా చేస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఏంటంటే వీరికి అనుకూలంగా చేసుకునే అవకాశాలు అధికంగా ఉంటాయి. పనుల్లో బాగా రాణించగలుగుతారు. వృత్తుల పరంగా కూడా బాగుంటుందన్నమాట. మంచి అవకాశాలు వస్తాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మీకు ఒక రకంగా చెప్పాలంటే కనుక ఒక లాటరీ తగలబోతుందండి. ఇది ఒక అదృష్టం అనే చెప్పొచ్చు. మీకు ఇది అదృష్టంగా మీరు భావించుకుంటున్నారు. అలానే కాకుండా చీటీలో కానీ లేదంటే కనుక లాటరీలో కానీ మీకు లాభం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ మూడు రోజుల్లో. అలా వచ్చేసి ఏంటంటే ఇంకొకటి, ఈ సింహరాశి వారికి భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తున్నాయి కదండి. ఎక్కువగా విభేదాలు రావటం, మాట్లాడుకోకుండా కొంచెం దూరంగా ఉండటం, నువ్వెంత నేనెంత అని గొడవ పడటం కదా, అలాంటివన్నీ కూడా ఇప్పుడు తొలగిపోయే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయన్నమాట. ఈ సింహరాశి వారికి మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే భార్యాభర్తల బంధం ఇంకా బలపడుతుంది. అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. దూరమైన వారు మళ్ళీ దగ్గరయ్యే అవకాశం అయితే ఉంటుంది. ప్రేమికుల పరంగా కూడా ఇలాగే మనకు అంటే కనిపిస్తుందండి. కాకపోతే మీరు ఇక్కడ ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇష్టదైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. ఇష్టదైవాన్ని మీరు ఎంతగా ఆరాధిస్తారో మీకు అంత మంచి ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. మీ ఇష్టదైవానికి అభిషేకం చేయటం కానీ, లేదంటే ఒక కొబ్బరికాయ కొట్టడం కానీ, దీపారాధన చేయటం కానీ మీ చేతుల ద్వారా చేసుకుంటే చాలా మంచిది.
దాన ధర్మాలు కూడా చేస్తూ ఉండండి. ఇంకా మీకు భగవంతుడు అంతకంత అంటే ధనాన్ని సమకూరుస్తాడని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే సింహరాశి వాళ్ళు ఏంటంటే కనుకనండి మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. మనమే ఎదగాలి కాదు, మనతో పాటు అందరూ కూడా ఎదగాలి, అందరిలో మనం ఉండాలి అని కోరుకునే రకం ఈ సింహరాశి వాళ్ళు. హెల్పింగ్ నేచర్కి ఏంటంటే కనుకనండి మంచి వ్యక్తులు అని చెప్పొచ్చు. అంటే ఎందుకు హెల్ప్ చేయాలి, చేస్తే ఏమొస్తుంది అన్నట్టు కాకుండా హెల్ప్ చేస్తూ ఉంటారు. హెల్ప్ చేసిన తర్వాత ఏంటంటే వీరు అంటే చాలా నష్టపోతారండి, చాలా మోసపోతారని చెప్పొచ్చు. హెల్ప్ చేయించుకున్నంతసేపు కూడా ఏంటంటే కనుక ఆ వ్యక్తులు చాలా తీయగా మాట్లాడటం, వాళ్ళతో ఏంటంటే కనుక మంచిగా ఉండటం, తిరగటం ఇవన్నీ చేస్తారు. హెల్ప్ అంతా కూడా అయిపోయిన తర్వాత, వాళ్ళతో పని అయిపోయిన తర్వాత సింహరాశి వాళ్ళతో దూరం పెడతారు. అసలు ఫోన్ కాల్స్ కూడా లిఫ్ట్ చేయరు, ఫోన్ చేయడం కూడా మానేస్తారు, మాట్లాడడమే మానేస్తారు. పక్క నుంచి వెళితే కూడా ఆ ఎవరు అన్నట్టుగా ఏంటంటే కనుక వ్యవహరిస్తూ ఉంటారు. కానీ సింహరాశి వాళ్ళండి పోనీలే, ఎవరి పాపం వాళ్ళదే, భగవంతుడు చూస్తాడు అన్నట్టుగా ఏంటంటే కనుక వీరు కూడా గమ్మునైపోతాడనమాట. అలానే సింహరాశి వారికి పొగడతలు ఎక్కువగా అండి. కొంచెం ఎవరైనా పొగిడితే మాత్రం పడిపోతూ ఉంటారు. ఆ పొగడత అంటే పొగడతల వల్లనే ఏంటంటే వీరు కొంచెం నష్టపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మంచి స్వభావాన్ని కలిగి ఉంటారండి. కుళ్ళు కుతంత్రాలతో కాకుండా ఏంటంటే వీళ్ళు అంటే మనసులో చెడు ద్వేషం అనేది ఉండదు, దురుద్దేశం అనేది కూడా ఉండదనమాట. మొత్తం కూడా మంచిగా ఆలోచిస్తారు, మంచిగా ఏంటంటే కనుక జరగాలని కోరుకుంటూ ఉంటారనమాట. ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరికి హాని కలిగించరండి. అలానే ఏంటంటే కనుక పనులన్నీ కూడా చక్కగా చేసుకుంటారండి. ప్రతి పని కూడా కంప్లీట్ చేయాలనుకుంటారు. కొన్ని పనులు పెండింగ్లో పడిపోతూ ఉంటాయి. ఆ పనులు కూడా ఇప్పుడు ఏంటంటే కనుక సకాలంలో పూర్తయ్యే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా అండి మీకు బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. వృత్తుల పరంగా బాగా రాణించగలుగుతారు. వృత్తుల్లో మీకు ఏంటంటే కనుక మంచి అంటే పురోగతి ఉంటుందని చెప్పొచ్చు. మంచి లాభాలు కూడా కలుగుతాయి. వృత్తుల పరంగా అయితే బ్రహ్మాండంగా ఉండబోతుంది. విద్యార్థుల పరంగా కూడా బాగుంటుందండి. పోటీ పరీక్షల్లో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులు మంచి అంటే ఇలా ఉత్తీర్ణత సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎగ్జామ్స్ బాగా రాసే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా విద్యార్థులకు మంచి సమయం, విద్య కూడా బాగా నోటబడుతుంది. విద్యార్థులకు ఏంటంటే కనుక అనుకూల సమయం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మనం ముందే చెప్పాం కదా, భార్యాభర్తల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. ప్రేమికుల పరంగా కూడా ఏంటంటే కనుక విడిపోయిన ప్రేమికులు కలుస్తారు. ప్రేమ ఏంటంటే కనుక పెళ్లి వరకు వెళుతుంది. ప్రేమ ఏంటంటే కనుక పెద్దలు అంగీకరిస్తారు. అలా ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఒప్పిస్తారని చెప్పొచ్చు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలానే కాకుండా చీటీలో లాభం కలుగుతుంది. అది ఒక అదృష్టం అని చెప్పొచ్చు. ఎన్నో రోజుల నుంచి ఏంటంటే కనుక చీటీ పాట పాడాలి, అందులో మాకే లాభం రావాలని కోరుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇక్కడ ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక మనం చూసుకున్నట్టయితే సింహరాశి వారికండి ముఖ్యంగా ఏంటంటే కనుక దైవారాధన, దైవ బలం కొంచెం తక్కువగా ఉందన్నమాట. అందుకే చిన్న చిన్న చికాకులు చిరాకులు వస్తున్నాయి. డబ్బు వచ్చినా కానీ అది నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. ధనం ఖర్చు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. డబ్బుని ఖర్చు చేసేటప్పుడు మీరేంటంటేనండి ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. నార్మల్గా మీరేంటంటే అనవసర ఖర్చులు పెట్టరు, అవసరానికే డబ్బు ఖర్చు చేస్తారు. కానీ కొన్నిసార్లు ఏంటంటే కనుక అనవసరంగా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. నరదిష్టి విపరీతంగా ఉందండి. కాబట్టి నరదిష్టిని తొలగించుకోండి, నరదిష్టి నుంచి బయటపడండి. మీ దగ్గర రూపాయి లేకపోయినా కానీ మీ దగ్గర పది రూపాయలు ఉన్నట్టుగా ఏంటంటే కనుక కనిపిస్తారు. మిమ్మల్ని ఎవ్వరు కూడా నమ్మరండి. నార్మల్గా వాస్తవానికి ఏంటంటే సింహరాశి వారండి, మీరు ఒకసారి అంచనా వేసుకోండి, మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఏంటంటే కనుక ఎప్పుడు కూడా మీరు ఎవరితోనైనా సరే మా దగ్గర డబ్బు లేదు, ఈరోజు ఎంతో జీతం రాలేదు, సరిపోలేదు డబ్బు, అసలు ఎంత సంపాదించినా కానీ మిగలటం లేదంటే కనుక ఎదుటి వాళ్ళు ఏమంటారంటే కనుక నీ దగ్గర డబ్బు లేదా, నీ దగ్గర ఎప్పుడు డబ్బు ఉంటూనే ఉంటుంది, నువ్వు ఎంత ఉన్నవాడు మాకు తెలుసు అన్నట్టుగా ఏంటంటే కనుక కొంతమంది అంటే ప్రవర్తిస్తారనమాట. ఎందుకంటే సింహరాశి వాళ్ళు మాట్లాడే విధానం కావచ్చు, ఉండే విధానం, పద్ధతి అలా ఉంటుందన్నమాట. బాగా డబ్బు ఉండే వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు. బాగా ఏంటంటే కనుక సంపాదించుకుని వెనకేసుకున్నారు నాలుగు రాళ్ళు అన్నట్టుగా ఉంటారు. కానీ చూస్తే మాత్రం వాళ్ళకి ఏముండదు. అంటే ఈ రోజు ఉందని ఏం సంబరపడిపోరు, అలా లేదని కూడా ఏం బాధపడరండి. ఎప్పుడు మధ్య రకంగానే ఉంటూ ఉంటారు. ఉన్నా అలానే ఉంటారు, లేకున్నా అలానే ఉంటారండి. అలా మంచి గుణాన్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా స్త్రీల పట్ల మంచి గౌరవం, అలానే కాకుండా ప్రేమ అనురాగాలని కలిసి ఉంటారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఈ సింహరాశి వారు అన్నదమ్ముల పరంగా కూడా మంచి అంటే మంచిగానే వ్యవహరిస్తూ ఉంటారనమాట. పిల్లలకు ఏంటంటే కనుక ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, పిల్లల ఎదుగుదల బాగుంటుంది, ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలిస్తుంది. పిల్లలు ఏంటంటే కనుకనండి ఇలా అంటే మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఎగ్జామ్స్లో బాగా రాణించే అవకాశం అయితే ఉంటుంది. అది కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతారు. అలానే మీరు ఇష్టదైవాన్ని ఆరా అంటే ఆరాధించడం, దానం చేయటం ఇలాంటివి చేయండి. వీలుంటే ఏంటంటే కనుకనండి ఆంజనేయ స్వామిని పూజించుకోండి. ఆంజనేయ స్వామిని పూజిస్తే మాత్రం ఇంకా మీకు ఏంటంటే కనుక మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ సింహరాశి వారికి ఏంటంటేనండి పోయిన రోజులు అంటే కొంచెం ఏంటంటే అనుకూలించడం లేదు. తీవ్రమైన ఇబ్బందులు, భార్యాభర్తల సమస్యలు, ఎక్కువగా బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా అనుభవించారు. కానీ ఇప్పుడు ఈ మూడు రోజులు కొంచెం ఆనందంగా ఉండబోతుంది. పెద్ద పెద్ద పరిచయాలు ఏర్పడతాయి. పనుల పనులు బాగా రాణించగలుగుతారు. వృత్తుల పరంగా, వ్యాపార పరంగా, అలానే కాకుండా ఏంటంటే కనుక జీవిత భాగ్యస్వామి పరంగా ధనలాభం కలుగుతుంది, ధనం వస్తుందన్నమాట. డబ్బు ఏంటంటేనండి చక్కగా చేతికి అందుతుంది. మీకేంటంటే కనుకనండి పెట్టుబడుల పరంగా కూడా బాగుంటుందన్నమాట. కోర్టు కేసుల పరంగా మీదే పై చేయి అవుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీకండి చాలా వరకు కూడా పెండింగ్లో పడిపోయాయి, ఆ పనులు పూర్తయితే ధనం వస్తుందని మీరు అనుకుంటున్నారు కదా, అలాంటి పెండింగ్ పనులు పూర్తయిపోయి మీకేంటంటే కనుక డబ్బు చక్కగా మీ చేతికి చేరుతుందన్నమాట. ఆ డబ్బు వల్ల కొంచెం ఏంటంటే కనుక ఆనందదాయకంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మీకు ముఖ్యంగా ఇక్కడ మీకు అంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కొన్ని పనులండి, అంటే కొంచెం పెద్ద పెద్ద ప్రాజెక్టులు కావచ్చు, ఇలా ఏంటంటే కనుక ఇలాంటివి మీరేంటంటే స్వీకరించే అవకాశం అయితే ఉంటుంది. ప్రాజెక్టుల మీద ఏంటంటే సైన్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. సంతకాలు పెట్టేటప్పుడు ఆలోచించుకోండి, ఆచితూచి సంతకాలు పెట్టండి. ధనం కూడా ఇచ్చేటప్పుడు కొంచెం ఆలోచించుకొని మీరేంటంటే కనుక నిర్ణయాలు తీసుకోండి. ఏదైనా పనిని మొదలు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఈ పని నా వల్ల అవుతుందా, నేను చేయగలుగుతానా అన్నట్టుగా కొంచెం ఈ పనుల్లో ఇబ్బంది లేదు కదా అని ఆలోచించుకొని ఆ తర్వాత ఆ పనిని మొదలు పెట్టుకోండి. మీరు ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు నల్లటి వస్త్రాలను ధరించకండి. అలానే ఇంట్లో నుంచి పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తులసి కోటను తాకి తులసమ్మకు నమస్కారం చేసుకుని వెళ్ళండి. వెళ్ళే ప్రతి పని ఏంటంటే కనుక సక్సెస్ అవుతుంది. పనుల్లో బాగా రాణించగలుగుతారు. మధ్యవర్తిత్వం మీకు పనికిరాదు. కాబట్టి ఏంటంటే కనుక మధ్యవర్తిత్వంగా మీరేం అంటే మీరు ఇలా ఏంటంటే కనుక సలహాలు సూచనలు ఇవ్వకండి, అదంతా కూడా మళ్ళీ మీ మీదకి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మీరు షూరిటీ సంతకాలు చేసేటప్పుడు కావచ్చు, ఎవరి నుంచైనా సరే డబ్బు తీసుకునేటప్పుడు కావచ్చు, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అలా చేసుకొని తీసుకోండి, లేకపోతే మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి, లేకపోతే మీకు చిన్న చిన్న గాయాలయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా హెల్మెట్ లేని ప్రయాణం చేయకండి. మీరు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక నరదిష్టి ఉందని చెప్పాం కదా, ఆ నరదిష్టిని పోగొట్టుకోవడానికి నాలుగే నాలుగు కర్పూర బిళ్ళలు తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ నాలుగు కర్పూర బిళ్ళల్ని ఆరు సార్లు మీ తల చుట్టూదా తిప్పేసి వాటిని కాల్చేయండి. ఇలా కాల్వటం వల్ల ఏమవుతుందంటే కనుక నరదిష్టి అంతా కూడా పోతుంది. నరదిష్టి నుంచి మీకు విముక్తి కలుగుతుంది. అలానే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. నరదిష్టి నుంచి మీకు విముక్తి కలిగినప్పుడు ఏంటంటే కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పోతాయి. అద్భుతంగా మీరు రాణించగలుగుతారు. అలానే మీకు ఈ మూడు రోజులు కూడా బాగుంటుందండి, లాభదాయకంగా ఉంటుంది. వృత్తుల పరంగా, ఉద్యోగాల పరంగా, కోర్టు కేసుల పరంగా. అలానే మీరు ఏదైనా వస్తు వాహనం అమ్మాలనుకున్నా దానివల్ల కూడా మీకు లాభం కలుగుతుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. దైవారాధన, ఈ దిష్టి పరిహారం చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా.